కష్టపడి చదివచ్చే మధ్యతరగతి బిడ్డ, రైతు బిడ్డను కూడా మీరు సస్పెండ్ చేస్తారా? భార్య పోటీ చేస్తే భర్త ఏమన్నాడు? ఆయన ఏమన్నా ప్రచారం చేసిండా? ఆయన ఏమన్నా ప్రచారం చేసిండా అంటున్నా? ఆయన ఏమన్నా ఇంటింటికి తిరిగి ఓటేసిండా? ఓటేయమన్నాడా? ఆయనను పూర్తి స్థాయిలో ఎందుకు సస్పెండ్ చేస్తారండి చేర్యాలల్లా? ఇది ఇది ఎంత దారుణమైన విషయం Telangana ప్రాంత ప్రజలు ఆలోచించాలి. అరే భార్య పోటీ చేసింది, భర్త కానిస్టేబుల్ అట, భర్తను సస్పెండ్ చేసిల్లట. ఇంతకంటే దుర్మార్గం నీచేమన్నా ఉన్నదా? ప్రభుత్వం ఎంత దారుణంగా వ్యవహరిస్తుంది చూడు. ఆఖరికి పోలీస్ ఆయన మీద పోలీసు వాళ్ళకు కూడా కనికరం లేదు. ఇది మన Telangana రియాలిటీ తెలుసుకోమంటాను. అందుకే నేనేమంటున్నా అంటే ఈ అనైతిక పొత్తుల హస్తం ఇది. ఢిల్లీలో కొట్లాట, హైదరాబాద్లో దోస్తాన్. కేసీఆర్ను ఎదుర్కొనేందుకు ఆంధ్ర పార్టీల ఏకం. బీజేపీ, టీడీపీ, జనసేన, ఎంఐఎంతో కాంగ్రెస్ దోస్తీ. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్కు బా బాసటగా మైనార్టీలు. వారి ఓట్లను చీల్చేందుకు రంగంలోకి దిగిన ఎంఐఎం. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన తరపున మూడు వందల నలభై ఐదు మంది పోటీ వారిని వదిలేసి బీజేపీ కోసం పవన్ ఎన్నికల ప్రచారం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కదా. పవన్ కళ్యాణ్ వస్తే Telangana లో ఓటేస్తారా? వేస్తారా మీరు? ఎవరా పవన్ కళ్యాణ్? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి. అక్కడ బాధ్యతలు మంచిగా చేయమన్నారు. ఆడ లా అండ్ ఆర్డర్ ఎట్లున్నది? గా జోగి రమేష్ ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతల మీద ఇంట్ల మీదకి పెట్రోల్ బాంబులేంది, దాడులేంది, వాళ్ళని ఎంతమందిని అరెస్ట్ చేసి ఎంతమందిని రిమాండ్ పంపించారు, ఎంతమంది మీద ఎఫ్ఐఆర్లు అయినాయి, ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు? దాన్ని చూసుకోమనగా మా Telangana తో ఆయనకేం పని, Telangana తో ఆయనకేం పని పవన్ కళ్యాణ్కు? మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో ప్రజల నుంచి బీఆర్ఎస్కు అద్భుతమైన స్పందన వస్తుంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆదివారం వికారాబాద్ జిల్లా తాండూరు, వరంగల్ జిల్లా నర్సంపేట, వర్ధన్నపేట, మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో నిర్వహించిన రోడ్ షోలు జనం జాతరను తలపించాయి. తాండూరు పట్టణంలో ktr ప్రసంగిస్తుండగా ఆసక్తిగా వింటున్న ప్రజలు వింటారు. ఎందుకు విన్నారండి? ఈరోజు కాంగ్రెస్ పార్టీ తన స్వయంకృత అపరాధం, తనంతట తానే తప్పు చేసింది. నిజంగా తనంతట తానే తప్పు చేసింది. చాప కింద నీరులా నీ పతనానికి మీరే నాంది పలికిలు. అది ఎట్లా అంటే ఏం కథ అంటే కూడా నేను చాలా క్లారిటీగా గతంలో బొచ్చడి వీడియోలు చేసిన, మళ్ళీ కూడా చెప్తా. మీ స్వయంకృత అపరాధం, మీ యొక్క అనిశ్చితి, మీ అనాలోచితమైన నిర్ణయాలు, మీకు కేవలం దాచుకోవడం, దోచుకోవడం, పంపడం గివి వరకే తెలిసింది. అందుకే గిట్లా జరిగిపోయింది. Telangana లో పూర్తి స్థాయిలో మీ మాట వినే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి గారు మాట్లాడితే చమత్కారం ఉండాలి, మంచి పలుకులు ఉండాలి.